ఉల్లిపాయ గురించి అందరికీ తెలిసిన విషయమే. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని సామెత కూడా మనకు తెలిసిందే. పేదవాడి కూర ఉల్లిచారు. దీన్నే పచ్చిపులుసు అని కూడా అంటారు. ఆ చారుకు చలవ చేసే గుణం ఉంది. ఉల్లిపాయను తరచూ వాడటం వల్ల వీర్యం వృద్ధి అవుతుంది. ఉల్లిపాయను తరచూ తీసుకోవడం వలన రక్తం శుద్ధి అవుతుంది. శ్వాసక్రియకు ఇబ్బంది కలిగించే ఆయాసము, జలుబు వంటి ఊపిరితిత్తుల వ్యాధుల నుండి రక్షిస్తుంది. ముక్కు బెదిరినప్పుడు అంటే ముక్కు నుండి రక్తస్రావం కలుగుతున్నప్పుడు ఉల్లిపాయను నలిపి వాసన పీల్చాలి. ఇలా పీల్చుతుంటే రక్తస్రావం అరికట్టబడుతుంది. ఉల్లిపాయను తరిగేటప్పుడు కళ్ల వెంట నీళ్లు రావడం సహజం. ఇలా నీళ్లు రావడం వలన కళ్ళు శుభ్రపడతాయి. గోంగూర పచ్చడి కలిగించే వేడిని ఉల్లిపాయను తినడం వల్ల తగ్గుతుంది. కడుపులో బల్ల పెరిగినా, కడుపుకు నీరు పట్టి బాగా ఉబ్బుతూ ఉంటే నీరుల్లిపాయను ఉడకబెట్టి ప్రతి పూట నాలుగేసి తింటుంటే వీటి నుండి బయటపడే అవకాశము ఉంటుంది. కీళ్ల నొప్పులు, వాపులు ఉన్నవారు నీరుల్లిపాయలను పొయ్యిలో వేసి కాల్చి మెత్తగా నూరి ఆ పదార్థంతో మందంగా పట్టువేస్తే నొప్పులు తగ్గుతాయి. శరీరంలో తిమ్ముర్లు అధికంగా ఉన్నప్పుడు రోజుకు 3 సార్లు పచ్చి నీరుల్లిపాయను బాగా నూరి ఆ గుజ్జుతో మర్దనా చేయడం వలన రక్త ప్రసరణ జరిగి తిమ్మిర్లు తగ్గిపోతాయి. తేలు కుట్టినప్పుడు ఉల్లిపాయ గుజ్జును రుద్దితే ఉపశమనంగా ఉంటుంది. నరాల నిస్సత్తువ పోవాలంటే రోజుకో నీరుల్లిపాయను మజ్జిగతో తింటే సరిపోతుంది. ఇవండి ఉల్లిపాయ వలన మన ఆరోగ్యానికి కలిగే ప్రయోజనాలు. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.